Welcome to 2K media. మరి నల్గొండ పట్టణంలో గణేష్ పిరమిడ్ ఆధ్వర్యంలో వార్షికోత్సవం ఆధ్వర్యంలో ఈరోజు ధ్యానం గురించి ఇలా ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా మనకు ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ధ్యానం అంటే ఏంటి సార్ అసలు?
ధ్యానం అంటే కలయిక. అంటే ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలన్నది ధ్యానం డిసైడ్ చేస్తుంది. ఓం శాంతి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ అన్నయ్యలకు అక్కయ్యలకు ఓం శాంతి. ఈరోజు శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు, నల్గొండ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ప్రజాపిత బ్రహ్మకుమారిస్ దాంట్లో మన దాదాపు ప్రపంచంలో ఎక్కువ సంస్థలున్న సంస్థ ఏదంటే ప్రజాపిత బ్రహ్మకుమారిసు. మన ఇండియాకు వచ్చేసి మౌంట్ ఆబ్ అని గుజరాత్లో ఉంటుంది. అక్కడ పోయిన తర్వాత అసలు అక్కడ పోయినాక ఒక వ్యక్తి జీవన శైలి, జీవన విధానము ఏ విధంగా ఉండాలో, ఎట్లా ఉండాలనే మొత్తం లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది. దీంట్లో మామూలుగా ప్రతి జిల్లాలలో, ప్రతి వార్డులలో కూడా పిరమిడ్ సొసైటీలు అనేది ఉన్నాయి, రన్నింగ్ అవుతున్నవి. ఇప్పుడు ఇక్కడ కూడా మన నల్గొండలో కూడా దాదాపు ఒక 2-3 ఉన్నట్టున్నాయి, నా దృష్టికి వచ్చి 2-3 ఉన్నాయి. అక్కడ చందన్పల్లి ఒకటి ఉన్నాయి, నేను అక్కడికి ఒకసారి పోయినా. ఇక్కడ నల్గొండ లోకల్ కూడా ఒకసారి రావడం జరిగింది. 15 దాకా, ఇక్కడ 15 దాకా ఉన్నాయి. ముఖ్యంగా ప్రజలు ఎవరైతే ఉన్నారో బాధలలో ఉండి వాళ్ళ కొంచెం వాళ్ళ ఏంటంటే ఆవేశంతో ఉన్నోళ్ళు, అట్లా బాగా కోపం ఉన్నోళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాజయోగ మెడిటేషన్ అన్నది ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ రాజయోగ మెడిటేషన్లో ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఒక 1 అవర్ అన్నది క్లాస్ ఉంటుంది. దాంట్లో ఒక 1 వీక్ ట్రైనింగ్ క్లాస్ అన్నది ఇక్కడ జరుగుతుంది. ఆ 1 వీక్ ట్రైనింగ్ క్లాస్లో కొత్త వాళ్ళకు వన్ వీక్ ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఆ 1 వీక్ ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళు రెగ్యులర్గా వచ్చేదంటే వాళ్ళది జీవనశైలి విధానము, వాళ్ళ డైట్ విధానము ఏ విధంగా ఉండాలనేది కంప్లీటు నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ నల్గొండ ప్రజలు మొత్తము ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థకు వచ్చి వాళ్ళు అక్కడ రాజయోగ మెడిటేషన్ మంచిగా నేర్చుకుంటారని భావిస్తూ, అదేవిధంగా రాజయోగ మెడిటేషన్తో పాటు యోగా క్లాసులు కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఆ యోగా క్లాసులో కూడా ఎన్ని రకాలైన ఆసనాలు అంటే అన్ని రకాల ఆసనాలు కూడా చేస్తాము. నేను 2014 నుంచి వెళ్ళి ఈ సంస్థకు రావడం జరిగింది. ఆ 2014 నుంచి వెళ్ళి నేను అక్కడ మాది ప్రాపర్ వచ్చేసి హన్మకొండ, మా ఇంటి దగ్గర పిరమిడ్ అన్నది ఉన్నది. ఆ పిరమిడ్లో నేను రెగ్యులర్గా క్లాసులు చెప్తా ఉంటాను. నేను రెగ్యులర్ క్లాసులు చెప్తా ఉంటా, యోగా కూడా చెప్తా ఉంటా. నేను దాదాపు 10 ఇయర్స్ నుండి యోగా క్లాసులు చెప్తుంటా. ఇప్పుడు ఇక్కడ కూడా నేను యోగా క్లాస్ రామ్నగర్ పార్క్లో చెప్తున్నా. నేను ప్రజెంట్ 5:30 to 6:30 compulsory yoga అన్నది కంపల్సరీ చెప్తాను నేను. ఇక్కడ వాళ్ళు ఒక 10 మంది 15 మంది వాళ్ళు వస్తారు. వాళ్ళు ఇక్కడ ఈ ప్రజాపిత కుమారి సంస్థలో కంపల్సరీ క్లాసులు చెప్పడము, ఏ విధంగా ఉండడము, అసలు జీవనశైలి ఏ విధంగా ఉండాలి, అసలు వెజ్ తింటేంది నాన్ వెజ్ తింటుంది అనేది వేరియేషన్ అనేది చాలా కనబడుతుంది. నాన్ వెజ్ చేయడం వల్ల తినడం వల్ల ఆరోగ్యానికి హానికరం అనేది క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ వెజిటేబుల్ మాత్రమే తినాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నల్గొండ తహసీల్దార్ పి శ్రీనివాస్.
మరి ధ్యానం అనేటువంటిది అందరికీ కూడా ఉచితంగా కానీ లేకుంటే ఎట్లా చేస్తున్నారు మీరు దీన్ని?
శాకాహార ర్యాలీ సమన్వయకర్త జాతీయ.
మిత్రులారా, Brahmarshi Patriji is the founder of Pyramid Spiritual Societies movement. మరి 40 ఇయర్స్గా సారు ప్రచారం చేశారు. త్రూ అవుట్ the world ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రాలు ఉన్నాయి. ప్రతి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా అందరికీ ధ్యానం నేర్పిస్తుంది. శాకాహారం, అహింస గురించి విస్తృతంగా అందరికీ ప్రచారం చేస్తుంది. మరి మన రాజ్యాంగంలో కూడా మూగజీవుల పరిరక్షణకు ఎన్నో మార్గదర్శకత్వాలు ఇవ్వబడ్డాయి. జంతువుల్ని ప్రేమించాలి అని కూడా చెప్పబడింది. మరి ఒక భారతీయ పౌరుడిగా, చట్టాన్ని, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పౌరుడిగా మనందరికీ అర్థం ఏంటంటే మనం మూగజీవుల్ని ప్రేమించాలి, రక్షించాలి. మరి చంపడం, బంధించడం, హింసించడం, ఆహారం కోసం కానీ, మరి అమ్మవారని, బలులని ఈ రకంగా ఏ జీవిని చంపొద్దు. మనము మన ప్రాణం ఎంత విలువైందో ఒక మూగజీవి ప్రాణం కూడా అంతే విలువైందని తెలుసుకొని మరి మూగజీవులని శాకాహారులుగా ఉండాలి, జంతు ప్రేమికులుగా మారాలి అని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అందరినీ కోరుకుంటుంది.
ధ్యానం చేసేటువంటి యోగా మాస్టర్ ఉన్నాడు, ఆయన అడిగి మరి సార్ యోగా దీనివల్ల లాభం ఎలా ఉంటుంది అసలు జనాలకి? చాలామంది కూడా బయట మటన్ షాపులు, చికెన్ షాపులు చాలా పెరుగుతూ ఉన్నాయి, మీరేమో శాకాహారం అంటున్నారు. జనాలను ఎంతవరకు మోటివేషన్ చేస్తారు, ఎట్లా ఉంటుంది ఇది?
ఒకటే ఒక విషయం అండి, మీరు అడిగిన ప్రశ్న చాలా గొప్పగా ఉంది. వాళ్ళ యొక్క వృత్తిధర్మమైనటువంటి వాళ్ళ జీవనాధారం ఎట్లా వెళ్తుంది అని చెప్పేసి ఇదే ప్రశ్న గత మంత్రివర్యులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఒక 7-8 సంవత్సరాల క్రితము మా గురుగారు పత్రిజీని అడిగారు, మరి ఇంత గొప్పగా చేస్తున్నారు మరి ఎట్లా అంటే, మా గురుగారు ఒకటే సమాధానం ఇచ్చారు, ఎవరైతే వృత్తిని కోల్పోతున్నారో మా సొసైటీకి రండి, మేము వాళ్ళకి అన్ని వసతులు కల్పించి వాళ్ళ కుటుంబ పాలన చేస్తాము అని చెప్పేసి. అంత గొప్ప సిద్ధాంతం కాబట్టే అంత నమ్మకం దృఢంగా చెప్పారు. అసలు అది వృత్తి కాదండి, అది హింసతో కూడుకున్నటువంటి కూడు తన పిల్లలకు పెట్టేది కూడా అది ఒక వృత్తి కాదు. అది దయచేసి దాన్ని మనం ఒక పరిగణలోకి తీసుకునే వృత్తి కాదు. జంతువధ అనేది అది పూర్తిగా మనము అసలు వృత్తిగా భావించకూడదు. అది వాళ్ళకు ఏదో ఒక విధంగా వచ్చినటువంటి దానిని వాళ్ళు ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. అసలు మాంసాహార అనే వృత్తి అని కాదు, అసలు మాంసాహారం తినడమే పెద్ద పాపము. ఆ పాపం కనుకనే జనాలందరూ సుభిక్షంగా ఉండడానికే మేము ఈ శాకాహారాలు విస్తీర్ణంగా చేసేసి మా వంతుగా మేము ఈరోజు ఒక్కరిగా స్టార్ట్ అయినటువంటి పత్రిజీతోటి ఉద్యమము ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు కొన్ని కోట్ల మంది శాకాహారులు తయారయ్యారు. అందుకే ఈ సందర్భంగా నా యొక్క పరమ గురువు అయినటువంటి బ్రహ్మర్షి పత్రిజీకి ప్రణమిల్లుతూ.
శాకాహార జగత్కి జై, అహింస జగత్కి జై, పిరమిడ్ జగత్కి జై. శాకాహారము మానవుల ఆహారం. కేవలం మానవ అవయవాలు శాకాహారం తిన్నప్పుడే చక్కగా జీర్ణం చేసుకోగలుగుతాయి. అలాగే ప్రాణం పోసే శక్తి మనకు లేదు, మనం ప్రాణం తీసే హక్కు ఎక్కడిది మనకు? అలాగే ప్రతి జీవి కూడా చనిపోయేటప్పుడు ఎంతో భయభ్రాంతులతో చనిపోతుంది. ప్రాణం విలువ మనకే కాదు, ప్రతి జీవికి కూడా ప్రాణం విలువ ఒక్కటే. అందుకే అది చనిపోతుంది అనేది దానికి ముందే తెలుస్తుంది. తెలిసినప్పుడు ఒక రకమైన భయంతో అది చనిపోతుంది. అది చనిపోయినాక దానిని మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, ప్రతి జీవి కూడా భయభ్రాంతులతో జీవిస్తున్నారు. ఎందుకు అంత భయభ్రాంతులతో జీవిస్తున్నారంటే ఆ జీవి యొక్క భయాలనేది మనము ఆహారం రూపంలో మనం తీసుకుంటున్నాం కాబట్టి ఆ భయాలనేది మానవుడికి వస్తున్నాయి. ఆహారమే తింటున్నాం అనుకుంటున్నారు, రుచి కోసం బెత్తడి నాలుకను మురిపియడం కోసం బారెడు శరీరాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఈ ఒక్కటి గుర్తు చేసుకోండి, మేకలు ఏం తింటాయి? ఆకులు అలములు తింటాయి. ఎంత చక్కగా కొండలెక్కుతున్నాయి. మరి మాంసాహారాలు తిని మానవుడు మంచాల పాలవుతున్నాడు. ఈ ఒక్కటి అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరూ ఈ క్షణమే మారతారని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది.
సాంఘిక న్యాయం ప్రకారంగా మానవుడు శిలాయుగం నుండి నవీన యుగంకు ఎదిగాడు. రాతితో అగ్ని జ్వలింపజేసుకున్న.
మరి శాకాహారం తినాలి, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మరి దీని ద్వారా ఆయుర ఆరోగ్య, మేక కానీ కోడి కానీ చేపలు కానీ ఎలాంటి జీవహింస చేయరాదు, కేవలం ఉంది. మానవులందరూ దీని వైపు మళ్ళాలి అని చెప్పేసి గణేష్ ధ్యాన పిరమిడ్ వాళ్ళు చెప్తున్నారు.